దేవుని రాజ్యం గురించి, ఆయన తెచ్చిన అద్భుతమైన సువార్త గురించి లూకా 10వ అధ్యాయం 25వ వచనం. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడినగుటకు నేనేమి చేయవలనని ఆయన శోధించుచూ అడిగాను. ఓ బోధకుడా, నిత్య జీవమునకు వారసుడవుటకు నేనేం చేయాలి చెప్పయ్యా అని అడిగితే, ఈ రోజున వెళ్ళి ఏ పాస్టర్నైనా అడిగితే ఏం చెప్తారు తెలుసా? యేసు ప్రభువుని దేవుడని ఒప్పుకో, ఆయన రక్తం నిన్ను కడుగుద్ది, ఇవన్నీ చెప్తారు కదా, అవునా కదా? ఈ వేరే ఏదేదో చెప్తారు వీళ్ళు. యేసు ప్రభువారి సమాధానం చూద్దాం మనం. అందుకు ఆయన ధర్మశాస్త్రమందేమి రాయబడి ఉన్నది? ఆ యేసు ప్రభువారి సమాధానం ఏంటి? నువ్వు నన్ను అడిగావు నిత్య జీవం పొందటం ఎట్లా అని, పరలోక రాజ్యం వెళ్ళటం ఎలా అని అడిగావు. యేసు ప్రభువారు ఏం సమాధానం చెప్తున్నారు? ధర్మశాస్త్రంలో ఏం రాయబడి ఉంది నీకు తెలీదా? 26వ వచనం. అందుకు ఆయన ధర్మశాస్త్రం అందేమి రాయబడి ఉన్నది, నీవేమి చదువుతున్నావని అతన్ని అడుగుగా, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలననియు, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పెను. ఆ వ్యక్తి అడిగిన సమాధానానికి ప్రభువారు ఇంకో ప్రశ్న వేశారు, అతను సమాధానం చెప్పాడు. ఇప్పుడు యేసుప్రభువారు ఏమంటున్నారు చూడండి, 28వ వచనం. అందుకు యేసుప్రభువారు, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించెదవని అతనితో చెప్పెను. ధర్మశాస్త్రాన్ని పాటించు, జీవిస్తావు, నిత్య జీవం కలిగి జీవిస్తావు, పరలోక రాజ్యంలో జీవిస్తావు. ఇది యేసుప్రభువారి సమాధానం. ఇదే ప్రశ్న తీసుకెళ్ళి ఇప్పుడు మతస్థులను అడగండి. అబ్బా ఎంత సిన్సియర్. యూట్యూబ్లో ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్తున్నారు తెలుసా అండి? వాళ్ళ భాష, వాళ్ళ వేషం, వాళ్ళ మాటలు, అబ్బా ఎంత స్పష్టంగా ఉంటుంది తెలుసా? ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కళ్ళు కూడా చాలా చాలా సెన్సిటివ్గా పెడతారనమాట. ఆయన రక్తం మిమ్మల్ని కడుగును, ఆయన సిలువ మిమ్మల్ని కప్పును, మీరు బాప్తీసం తీసుకోండి. ఆడవాళ్ళు వస్తారండి, భలే చక్కగా వేసుకుంటారు. ఎందుకని నేను వాళ్ళని ఇలా అంటున్నాను తెలుసా? వాళ్ళని ఎక్కిరించట్లేదు, వారు మోసపోయారని చెప్తున్నాను. ప్రభువారు చెప్పినది చెప్పాలండి. నువ్వు జీవిస్తావు ఈ ఆజ్ఞలు పాటిస్తాయని యేసు ప్రభువారు చెప్తే వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసా అండి? ఎంతో సెంటిమెంటల్గా ప్రభువారి యొక్క మరణాన్ని వాళ్ళు ముందుకు ప్రజెంట్ చేస్తారు. ఎవరైనా సరే, ఎవరైనా బాధపడుతున్నారంటే మనం బాధపడతాం కదండి. ఇప్పుడు యేసు ప్రభువారి యొక్క మరణాన్ని మీ ముందుకు తీసుకొస్తే మీరు ఫీల్ అవుతారుగా. ఆయన చూడు ఎట్లా కొట్టారో, ఆ శిలువ మీద రక్తం చూడు ఎట్లా చిందించబడిందో అనగానే మనం సెంటిమెంట్ ఫీల్ అవుతాంగా. అంత భయంకరంగా ఎవరైనా బాధపడితే మనం నవ్వుతామా? మనం ఫీల్ అవుతాం కదా. సో ఇలాంటి ఒక మాయారూపకంగా మనుషులను మభ్యపెడుతున్నారు, మాయ చేస్తున్నారు.
ప్రియా దేవుని బిడ్డలారా, కానీ యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్తే ఆయన ఏం చెప్పారు? ఇదిగో నేను మరణిస్తాను, నా శిలువ రక్తం ద్వారా మీరు రక్షించబడతారు, మీరు బాప్తిసం పొందండి ఇట్లా అని యేసు ప్రభు వారు ఏం చెప్పలా. యాక్చువల్గా బాప్తిసం యొక్క మీనింగ్ వేరులేండి. తర్వాత బాప్తిసం యేసు ప్రభు నామాన్ని ఇచ్చారు, కానీ దాని మీనింగ్ అర్థం చేసుకోవడంలో మతం ఫెయిల్ అయింది. అర్థమవుతుందా? యేసు ప్రభు వారు ఇవేం చెప్పలేదు, ఆయన ఒకటే చెప్పాడు, మీరే చూడండి, నేను చెప్పట్లేదు. ధర్మశాస్త్రం అందు ఏం రాయబడి ఉంది? ప్రశ్న అడిగాడు. ధర్మశాస్త్రంలో నీ తండ్రి అయిన దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో ప్రేమించాలని ఉంది, అదే చేయి, అది చేస్తే చాలు. లేదు లేదు నేను దేవుణ్ణి, నాకు మొక్కు అన్నాడా ప్రభువారు? అన్నాడా? మీరు చూడండి, నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అందరూ చూడాలి. నేను రక్షణ ఎలా పొందాలయ్యా అని అడిగితే నాకు మొక్కు, నా కాళ్ళు పట్టుకో అన్నాడా ప్రభువారు? ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందని అడుగుతున్నాడండి. ఇందాక నేను రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో చెప్పిందే చెప్తున్నాడు ప్రభువారు. ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందండి? ఏం రాయబడింది? దేవుని ఆజ్ఞలు పాటించమని రాయబడింది. అప్పుడు యేసు ప్రభువారు ఏమన్నారు చూడండి, ఏమన్నాడు 28వ వచనం, నువ్వు సరిగ్గా ఉత్తరం ఇచ్చితివి, అలాగు చేయము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పాను. అప్పుడు బ్రతుకుతావు నువ్వు, అప్పుడు జీవిస్తావు. హలో, అందరికి అర్థమవుతుందా? ఆ నెక్స్ట్ వాక్యానికి వెళ్తే మనకి ఇంకా బాగా అర్థమైంది. వాక్యాన్ని వదిలేసి పత్రికలు పట్టుకుంటున్న వారులారా, పత్రికలు సంఘములో సభ్యులు లోపలకు వచ్చిన తర్వాత బోధించాల్సిన విషయాలు సువార్తగా అన్ని జనులకు ప్రకటించాల్సినవి కాదు అని మనం చేస్తున్నాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం, ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయన అడిగాను. ప్రభా ప్రభా, నేను నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలి? దేవుని రాజ్యానికి వెళ్ళాలంటే నేను ఏం చేయాలి అని యేసు ప్రభువారిని ఒక వ్యక్తి వచ్చి అడిగాడు. అడిగితే ఏం చెప్పాడు ప్రభువారు? ఆయన మంచి కార్యములను గూర్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు? మంచివాడొక్కడే. చూడండి, మంచి కార్యం గురించి నన్ను ఎందుకు అడుగుతున్నా? మంచి కార్యములు చేయవాడు దేవుడు ఒక్కడే కదా, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నా అన్నాడు యేసు ప్రభువారు. నేను దేవుని కాదు కదా అంటున్నాడు ఇండైరెక్ట్గా. నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నా అంటున్నాడు. మంచి కార్యములు అడగాలంటే దేవుణ్ణి అడగాలి కదా, నువ్వు నన్ను ఎందుకు అడుగుతున్నావు అంటున్నాడు ప్రభువారు. నెక్స్ట్ ఏం సమాధానం చెప్పాడు చూడండి. నీవు జీవములో ప్రవేశింపగోరిన ఎడల ఆజ్ఞలను గైకొనమని చెప్పాను. నేను చెప్పానా అండి? ప్రభువారు చెప్పారండి. ఎవరైనా నిత్య జీవము, పరలోక రాజ్యము, పరిశుద్ధ రాజ్యము, దేవుని రాజ్యము చేరాలంటే, ఇప్పుడే చేరాలంటే ఏం చేయాలన్నాడు యేసు ప్రభువారు? ఆజ్ఞలను గైకొనుము.
అది గైకొనలేకే మానవులు ఫెయిల్ అయితే యేసుప్రభు వారిని పంపాడు దేవుడు. యేసుప్రభు వారిని పంపి వేరొక మతం ఏర్పాటు చేయలేదు. నువ్వు ఎక్కడైతే ఆజ్ఞలను పాటించట్లో ఫెయిల్ అయ్యావో నీ చేత పాటింపజేయడానికి యేసుప్రభు వారిని పంపాడు. ఇంత చిన్న విషయాన్ని అర్థం చేసుకోలేక మాయలో ఉన్నారు క్రైస్తవ మత భక్తులు. వారు సువార్త విషయంలో మోసపోయారు, రక్షణ విషయంలో మోసపోయారు, ధర్మశాస్త్రం విషయంలో మోసపోయారు, పండగల విషయంలో మోసపోయారు, పరిశుద్ధ దినము విశ్రాంతి దినం విషయంలో మోసపోయారు. చూసారా అండి? మరి వారి జీవితంలో ఎలా ఉంటుందండి శాంతి సమాధానం? ఏమండి, ఎలా వస్తుంది? సత్యం లేకుండా ఎవరి జీవితంలో కూడా సమాధానం రాదండి. సత్యం వల్లనే సమాధానం వస్తుంది. నేనా నువ్వా చెప్పేది?